మేడం, నేను ఒకటి విన్నాను, అసలు మెడిసిన్లో మీరు కనిపెట్టిన కొత్త ట్రీట్మెంట్ స్టైల్ పంచభూతాల్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నారని. ఎలా అసలు అది?
సృష్టికి కారణం పంచభూతాలు. సృష్టి ఏం లేనప్పుడు ముందు ఆకాశం వచ్చింది, ఆకాశం నుంచి గాలి వచ్చింది, గాలి నుంచి అగ్ని వచ్చింది, అగ్ని నుంచి వాటర్ వచ్చింది, వాటర్ తర్వాత భూమి ఏర్పడింది. ఈ పంచభూత తత్వమే ప్రపంచం. మన ప్రపంచం అంటే పంచభూతాలతో కలిపిందే ప్రపంచం. కాబట్టి basic fundamental particle, fundamental point పంచభూతాలతో ముడిపడింది. మనకి ఏది కావాలన్నా మన భూతం తత్వం పనిచేసే తీరు ఉండాలి. కాబట్టి నేనేం చేశానంటే పంచభూతాలకి మెడిసిన్ కనిపెట్టాను. ఏంటంటే మన ఇదేంటి వైవస్వత మన్వంతరం, పురాణాలు, వీటిల్లో పంచభూతానికి సంబంధించిన చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఏం చేశాను, ఆకులు తీసుకొని మనకి ముందు అసలు పంచభూతాలు అంటే ఏమేమి ఉంటాయంటే ముందు ఆకాశం, భూమి అవన్నీ ఉంటాయి. మనం ఏర్పడేటప్పుడు ముందు మన గుణాలు ఏర్పడతాయి. 5 గుణాలు ఉంటాయి పంచభూతాలకి, పంచభూత గుణాలు ఉంటాయి. తర్వాత తన్మాత్రలు ఏర్పడతాయి, తత్వాలు ఏర్పడతాయి. తత్వాల తర్వాత తన్మాత్రలు ఏర్పడతాయి. ఆ తన్మాత్రలు ఏంటి? ఒక గుణం యొక్క లక్షణం తత్వం ఏర్పడుతుంది. ఆ తత్వం తర్వాత అవయవాలు ఏర్పడతాయి. అవయవాల తర్వాత పంచభూతాలు మిగులుతాయి. ఎలాగా ఇప్పుడు నీకు 5 లక్షణాలు ఉంటాయి. పంచభూతాలకి 5 గుణాలు ఉంటాయి, లక్షణాలు ఉంటాయి, తత్వాలు ఉంటాయి, తన్మాత్రలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే అదే ప్రపంచం, దాన్ని మించి ప్రపంచం లేదు. నీ జబ్బు వచ్చినా దాని లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఈ పంచభూతాల ప్రపంచానికి పంచభూతాల బేసిక్ తత్వాలు తెలుసుకోవాలి, వాటి గుణాలు తెలుసుకోవాలి, వాటి లక్షణాలు తెలుసుకోవాలి. కాబట్టి ఏం చేశానంటే పంచభూతాలకి ముందు పంచభూతాలనే ట్రీట్ చేయాలి నీ శరీరంలో. దానికి తన్మాత్రలు అంటే జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. 5 జ్ఞానేంద్రియాలు ఏంటి? ముక్కు, చెవి, నోరు, కళ్ళు, చర్మం, ఇవన్నీ 5.
చర్మం,
ఈ 5కు ఒక లక్షణాలు ఉన్నాయి. ముక్కు ఉందనుకో గ్రహించగలుగుతుంది, వాసన పీల్చుకుంటుంది.
నోరు ఉందనుకో, వాటర్ తత్వం, అది నిలబెట్టుకుంటుంది, రసం ఇస్తుంది, దాని రుచి ఇస్తుంది. అగ్ని ఉందనుకో, అగ్ని శరీరం అంతా వేడిస్తుంది,
స్పర్శ తెలుసు.
మన తిన్న ఆహారాన్ని రక్తంగా మార్చగలిగిన శక్తి ఉంటుంది. ఆ రక్తాన్ని మళ్ళీ వాటర్ హోల్డ్ చేస్తుంది. దాన్ని మళ్ళీ గాలి, అంటే గాలి ఏం చేస్తుంది అంటే దాన్ని క్యారీ చేస్తుంది. మనకి గాలి లేకపోతే ఈ నరాలు, హార్ట్ ఇవేవి పనిచేయవు, శరీరం మోసుకెళ్తుంది. ఇక్కడ కూడా గాలి ఉంటుంది. తర్వాత ఆకాశం, ఆకాశతత్వం ఏంటి? నీకు ఖాళీ జాగా ఇస్తుంది. నువ్వు ఇప్పుడు ఇంత చెట్టు ఉంది, ఇంత పెరగాలనుకోండి, ఇంతవరకే ఆకాశం ఆగిపోతే చెట్టు అంతవరకు ఆగిపోద్ది. ఆకాశం అంటే అంతులేనిది, మనకి అంతులేని ఖాళీ స్థలం ఇస్తుంది. తర్వాత ప్యూరిఫైయర్, మన ఆత్మ దగ్గర నుంచి కూడా అది ప్యూరిఫై చేస్తుంది. తర్వాత పంచభూతాలు ముందు ఏర్పడింది దేనిలో? ఆకాశంలో. ఈ సృష్టి అంతా ఆకాశంలో ఉంది. ఇప్పుడు తీయదనం ఉంది, చెరుకులు తీపి ఎక్కడి నుంచి వస్తుంది? ఒకే మొక్క ఒకే చోట అన్నీ అవే కెమికల్స్ వేసి, ఓ పుల్లటిది, ఒకటి తీపిది, ఒకటి కారంది, మిరపకాయలు అవన్నీ వేసామనుకో, ఎక్కడి నుంచి వస్తుంది అది? ఎక్కడి నుంచి తీసుకుంటుంది? తీపిదనం ఎలా డెవలప్ చేసింది? అన్నీ సృష్టి అంతా ముందు ఆకాశంలో ఉంటుంది. ఆకాశంలో భూమిలో అన్నీ ఉంటాయి, ఆకాశంలో మళ్ళీ అది తగ్గుతుంది, భూమి తగ్గుతుంది. అది అయితే ఆకాశంలో ఆకాశం సగం ఉండి మిగతా నాలుగు సగం ఉంటాయి. అది వాయువు అవుతుంది. వాయువులో కెమిస్ట్రీ అంతా ఉంటుంది, నైట్రోజన్, హైడ్రోజన్, కార్బన్, ఆక్సిజన్ అదంతా. కానీ అదేం చేస్తుందంటే మనం ఇచ్చిన ఎమోషన్ని, లేకపోతే మనం ఇచ్చిన అన్ని కెమిస్ట్రీని అన్నిటినీ మోసుకెళ్ళే తత్వం ఉంటుంది. అది ఇలా మోసుకెళ్ళి ఇంకో చోట వదిలేస్తుంది. అది ప్యూరిఫై చేయదు, గాలి ప్యూరిఫై చేయదు, అది మోసుకెళ్తుంది. మోసుకెళ్ళి ఇంకో చోట వదిలేస్తుంది. ఇప్పుడు ఒక వాసన వచ్చి మనం చెట్టుది మంచి వాసన వస్తుంది అనుకుంటాం, అది ఎంతవరకు వస్తుంది? మన వరకే వస్తుంది, ఆ తర్వాత ఇక రాదు.
హ్మ్.
చెడ్డ వాసన అయినా అంతే, కొంతవరకు వస్తుంది, అంతవరకు లాస్ట్ వరకు ఉండదు. సో అది క్యారీ చేయటం అంటారు. అలాగే మీకు అగ్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది, ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది. ఆకాశం క్యారీ చేస్తుంది. ఆకాశంలో అన్నీ ఉంటాయి, వాయువు క్యారీ చేస్తుంది. వాయువు అగ్ని ద్వారా వాటర్ అవుతుంది.
మరి వీటికి మెడిసిన్ ప్రిపేర్ చేసేటప్పుడు అసలు మీరు ఏ ఏ ఎలిమెంట్స్ తీసుకున్నారు మెయిన్? ఆ మెడిసిన్‌లో ఏమేమి ఇంక్లూడ్ చేశారు?
అది ఏం చేస్తా అంటే ఆ థియరీ ఆఫ్ 5 ఎలిమెంట్ తీసుకున్నాను ముందు. వాటి లక్షణాలు ఏంటి, గుణాలు ఏంటి, తత్వాలు ఏంటి అవి.
హ్మ్.
తర్వాత అవి ఎలాగ మారి మన శరీరంలో పంచ జ్ఞానేంద్రియాలు, పంచతత్వాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు మారినాయి.
హ్మ్.
జ్ఞానేంద్రియాలు అంటే ఈ ముక్కు, నోరు, చెవులు ఇవి కాదు. కర్మేంద్రియాలంటే తల, చేతులు, అంటే వినికిడి, చేతులు, కాళ్ళు, పొట్ల, మనం ఎక్స్క్రీటరీ ఆర్గాన్స్ని అది తత్వాలుగా చెప్పారు. కాబట్టి ఏం చేశారంటే వీటికి తత్వం ముఖ్యం.
హ్మ్.
తత్వం ఏర్పడుతుంది. అప్పుడు కఠినంగా ఉంటాం, భూమి తత్వం.
హ్మ్.
చాలా సాఫ్ట్గా సాధారణంగా ఉంటాం, వాటర్ తత్వం. అరగదు, అగ్నితత్వం. వీటిని బ్యాలెన్స్, ఇంబ్యాలెన్సే హెల్త్కి కారణం అని కనుక్కున్నాను.
హ్మ్.
తర్వాత ఈ పంచభూతాలు మన శరీరంలో డీప్ నాలెడ్జ్లో ఉన్న చక్రాలకి, తత్వాలకి, తర్వాత అదేది మన కోశాలకి, ఇంకా తర్వాత నాడులకి అసోసియేట్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
కాబట్టి పంచభూతాలు అన్నిటికంటే ముఖ్యమైనదని కనుక్కున్నాం. అయితే ఈ పంచభూతాలను ఏం చేశానంటే మన ఋషులు మునులు ఈ సబ్జెక్ట్ అంతా ప్రాణము, పంచభూతాలు, కోశాలు, తత్వాలు, నాడులు వీటి రూపంలో చెప్పారు సింబాలిక్గా. చెప్పినప్పుడు ఏం చేశారంటే ఒక పూజల్లో, దేవాలయాల్లో, లేకపోతే ఆగమ శాస్త్రాల్లో, లేకపోతే పురాణాల్లో వాళ్ళు ఏం చేశారంటే ఈ తత్వానికి ప్రకృతిలో ఈ మొక్క పనిచేస్తుంది
హ్మ్. హ్మ్.
అని, అంటే సింబాలిక్గా చెప్పారు, కొన్ని మామూలుగా చెప్పారు. నేనేం చేశానంటే పంచభూతానికి సంబంధించిన ఆ ప్లాంట్ తీసుకొని పంచ జ్ఞానేంద్రియాలకి వాళ్ళు రెక్టిఫికేషన్ కోసం ఇవి చెప్పారు. ఏవి? లవంగ, యాలుక, అంటే సుగంధ ద్రవ్యం, గంధం వచ్చే ద్రవ్యం.
హ్మ్.
కాబట్టి వాటిని కలిపి ఈ ఆకులు, అగ్ర ద్రవ్యాలు, తర్వాత ఫ్లవర్స్, ఈ మూడింటి కాంబినేషన్తో నేను టీ లాగా తయారు చేశాను, కషాయంలాగా.
ఓకే.
మన వాళ్ళు పూర్వీకులు కషాయ శాస్త్రం కూడా చెప్పారు, దాన్నే పాంత కల్పం అంటారు. కల్పాల రూపంలో చెప్పేవాళ్ళు వాళ్ళు. పాంతా కల్పం అంటే ఈ ఫ్లవర్కి ఈ లక్షణం ఉంటుంది, లేకపోతే ఈ ఆకు ఈ లక్షణం ఉంటుంది, ఇది నువ్వు తాగు నీకు వెంటనే రెక్టిఫై అవుద్ది అంటారు. అవే కొన్ని మనం మర్చిపోకుండా మన పోపుల దినుసు డబ్బాలో పెట్టుకున్నాం. మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇలాంటివన్నీ పెట్టుకున్నాం. అవి కాకుండా ఈ మెటీరియల్ కూడా ఉన్నాయి, ఆకులు, పువ్వులు, తత్వాలు.
అవును.
ఇవన్నిటినీ తీసి మేమేం చేసామంటే అవన్నీ కలెక్ట్ చేసి దాన్ని ఒక రూపం ఇచ్చాం. ఇది ఎర్త్కి పనికొస్తుంది, ఇది వాటర్కి పనికొస్తుంది, ఇది ఫైర్కి పనికొస్తుంది.
హ్మ్.
ఆ తత్వం మారుస్తుంది.
అంటే జస్ట్ ఒక నార్మల్ టీ బ్యాగ్‌లో ఇలా దాని ప్రభావాన్ని మొత్తం ఇంక్లూడ్ చేయగలిగారు.
ఇంక్లూడ్ ఒక్కటే కాదు, 5
హ్మ్. ఓకే. పంచభూతాలు కాబట్టి ఓకే.
పంచభూతాలకి పంచ ఆకులు, పంచ అదేంటి సుగంధ ద్రవ్యాలు, పంచ ఫ్లవర్స్,
5 టైప్స్. హ్మ్. హ్మ్.
అవన్నీ కలిపి, అంటే వాళ్ళు చెప్పిన, నేను నా సొంతం కాదు అది, నేను లిమిట్ కదా, వాళ్ళు అన్లిమిట్. మన ఋషులు మునులు అన్లిమిట్. వాళ్ళు తీసుకున్న ఆ మ్యాటర్ తీసి తయారు చేసి దానికి పంచభూతాలనే టీ పెట్టి నేను ఇలాగా టీ ఒకటి తయారు చేశాను. ఇదిగో ఇలాగా
ఓకే.
ఇప్పుడు మోడ్రన్ టీ బ్యాగ్ లాగా తయారు చేశాను. దీంట్లో ఇంగ్రీడియంట్స్ వేరు, అకార్డింగ్ టు ఇటు బట్టి ఉంటుంది. విండ్ టీ ఇది. విండ్ అంటే దేనికి పనిచేస్తుంది? చర్మానికి పనిచేస్తుంది.
హ్మ్.
దీంతో మంచి రంగు రావచ్చు, మంచి అంటే చర్మం బాగా ఉండొచ్చు అనే దానికి కూడా ఉంటుంది. అలా కాకుండా విండ్ లక్షణం ఏంటి? మోసుకెళ్ళటం.
హ్మ్.
మనకి ఏదన్నా ఎక్కడైనా బ్లాక్స్ ఉన్నాయి, రక్తంలో సరిగ్గా ప్రవహించటం లేదు, లేకపోతే మన గమనానికి ఎక్కడన్నా అడ్డు వస్తుంది, మనం ఇది చేద్దాం, ఇది ఇటు నడుద్దాం, ఇటు వెళ్దాం అనుకుంటాం, వెళ్ళలేం.
హ్మ్.
అప్పుడు కూడా అంటే నీ మైండ్ని కూడా ప్రభావం చేస్తుంది. అంటే నిన్ను సరిదిద్దే లక్షణం కలిగి ఉంటుంది నీ తత్వాన్ని. నీ తత్వం వల్ల మూమెంట్ ఉంటుంది నీకు, నీ తత్వం వల్ల రక్తం ప్రవహిస్తుంది, నీ తత్వం వల్ల నువ్వు ఏదైనా పని చేయగలుగుతావు, నీకు ఆలోచన వస్తుంది ముందు.
అంటే ఈ 5 టైప్స్‌లో డిఫరెంట్ డిఫరెంట్ మెడికల్ వాల్యూస్ ఉంటాయి కదా! సో, ఇప్పుడు విండ్
మెడికల్ వాల్యూ అనేది ఇక్కడ వర్డే రాదు.
హ్మ్.
మందు తత్వం ఉంటుంది, ఆ తత్వం ఉంటుంది దానికి.
ఓకే. అంటే తత్వం.
కాబట్టి ఇలా విండ్ అనేది, విండ్ సింబల్ కూడా వేసాం దీని మీద, విండ్ సింబల్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి అంటే ఎర్త్ అంటే ఎర్త్కి సింబల్ ఉంటుంది.
ఈ క్వశ్చన్.
ఇప్పుడు ఇది ఆకాశతత్వం ఉంది, ఆకాశతత్వానికి సింబల్ ఏంటి? రౌండ్ ఉంటుంది, అది దానికి వేసాం. అదేంటి?
ఎర్త్.
ఎలిమెంట్ ఎర్త్, ఎర్త్కి స్క్వైర్ సింబల్ ఉంటుంది.
ఎర్త్.
కాబట్టి మెటీరియల్, వాటర్, ఎర్త్, ఇలాగా 5కి ఇవి తయారు చేసి ఇచ్చామన్నమాట. దీన్ని ఏంటి చింపేసుకోవటం, పొద్దున్నే హాట్ వాటర్లో అది డిప్ చాయ్ లాగా చేసుకొని తాగేయటం. అది మీ తత్వాన్ని మారుస్తుంది, మీకు ఆరోగ్యం కూడా ఇస్తుంటుంది. ఇది విండ్కి సంబంధించిన టీ అండి.
విండ్కి సంబంధించి.
నీ తత్వం, విండ్ తత్వం, విండ్ నేచరు, మీ గమన శక్తి, మీ బ్లడ్ ప్యూరిఫికేషను. విండ్ అనేది దేనికి వస్తుంది? మనకి లంగ్స్కి వస్తుంది.
అవును.
లంగ్స్ పనిచేస్తేనే స్కిన్ బాగుంటుంది, లంగ్స్ పనిచేస్తేనే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, శుభ్రం అవుతుంది. సో ఇది అన్ని అంటే తత్వ విధంగా పనిచేస్తుంది. తత్వానికి ఉన్న ఎమోషన్ మార్పు వస్తుంది, తత్వానికి ఉన్న నేచర్, అసలు తత్వం చేసే పనిని మన శరీరంలో ఇది చేయటానికే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఇంతకుముందు ఎక్కడా లేదు. కాబట్టి నేను ఒక ఆగమశాస్త్రం చదువుతున్నప్పుడు దానిలో పంచభూతాలు, వాటిని ప్యూరిఫికేషను, వాళ్ళ తత్వాలను ఎలా ప్యూరిఫై చేయాలి, తర్వాత వాటి గుణాలను ఎలా అబ్జర్వ్ చేయాలి, వాటి నేచర్ ఏంటి అది కూడా ఉంటుంది. సో నేనేం చేశానంటే వాటిని సిలబస్ చేశాను. సిలబస్ చేసి పంచభూత తత్వాలను చేశాను.
అంటే
అంటే పంచభూతాల తత్వాలు కాకుండా ఈ మధ్య ఏం చేశాను, పంచభూత తత్వాలు ఐడెంటిఫై అయిపోయిన తర్వాత మనకి ఋషులు కల్పాలు అంటే ఫాంటా కల్పము అనేది ఒకటి సెంటెన్స్ వచ్చింది. అది కల్పంలో ఏముంటుంది, మనకి ఫ్లవర్స్, ఆకులు, అలములు ఉంటాయి కదా, వాటిని ఏం చేసామంటే ఆ ఫ్లవర్స్ కలెక్ట్ చేసి దీన్ని తయారు చేసాం. ఇప్పుడు ఇదేంటి ఫ్లవరు దేనికి పనిచేస్తుంది, ఏ రకమైన గుణం ఉంటుంది, దాన్ని అది తాగటం వల్ల ఏ రకమైన బెనిఫిట్ ఉంటుంది అని దాన్ని కూడా టీలాగా చేశాను.
ఇది నాగకేసర అని ఉంది కదా!
నాగకేసరం అనే టీ
ఓకే. ఆ ట్రీ నేమా? లేకపోతే ఎలా ఆ పేరు ఎలా వచ్చింది అసలు?
పేరు మొక్కగా ఉంది,
మొక్కదేనా? ఓకే.
నాగకేసరం అనే మొక్క ఉంది.
హ్మ్.
నాగకేసరం అనే ఫ్లవర్స్ని ఎండబెట్టి వాటిని పౌడర్ చేసి టీలు చేసాం.
హ్మ్.
చేసినప్పుడు ఏమైంది, అది ఒక లక్షణాన్ని కలిగి ఉంటుంది. నీ శరీరంలో ఒక రకమైన, ఇప్పుడు హర్బల్ లాగా, ఆయుర్వేదం లాగా.
ఆయుర్వేదం లాగా. హ్మ్.
ఆయుర్వేదం అంటే దాన్ని మళ్ళీ మనం చేయాలి. ఇప్పుడు ఇది ఉంది, ఇది దీంట్లో నాగకేసరం టీ ఉంటుంది, ప్యాకెట్ ఉంటుంది, చింపేసి తీసి నీళ్ళ ముంచుకొని తాగటం చాలా సింపులే. కానీ నీకు నాగదోషం ఉంది,
ఆ!
ఇది టీ పనిచేస్తుంది.
అంటే
లేకపోతే అది ఎక్కువ శరీరం వేడిగా ఉంటుంది.
హ్మ్.
స్నేక్ తత్వం ఎలా ఉంటుంది, అది దానికి నక్షత్రానికి సంబంధించిన ప్లాంటే, కానీ ఈ ఫ్లవర్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది కాబట్టి ఈ ఫ్లవర్ని తీసుకున్నాను.
హ్మ్.
తర్వాత ఈ ఫ్లవరు మనకి అంటే మూలాధార చక్రం రూపంలో ఉంటుంది. చుట్టూ 4 ఉంటాయి పెటల్స్, మధ్యలో ఎల్లోగా ఉంటుంది. తర్వాత దీనికి ఒక కూలింగ్ నేచర్ ఉంటుంది. మన శరీరంలో వేడితో చాలా జబ్బులు వస్తాయి.
హ్మ్.
ఆ వేడితో జబ్బులతోని ఈ కూల్నెస్ ఉంటే ఆ జబ్బు తగ్గుముఖం పడుతుంది. ఆ వేడి అట్నే ఉంటే ఎన్ని మందులు వేసినా వేడికి మాడిపోతాయి. అలాంటివి. అలాగే ఇంకా చాలా 15 రకాల ఫ్లవర్ మెడిసిన్స్, 5 రకాల పంచభూత మెడిసిన్స్ తయారు చేశాను.
ఈ మెడిసిన్
వీటన్నిటికీ ఇలా బాక్సులు తయారు చేశాను, స్పెసిఫై చేసి దాని మీద ఏ జబ్బుకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము అదేంటే తంగేడు చేసాం.
హ్మ్. తంగేడు మెడిసిన్. ఓకే.
తంగేడు టీ
ఆ! టీ మెడిసిన్ అదే.
చేసినప్పుడు తంగేడు మీకు పూలుగా దొరికితే అడవిలో లాగా ఆ పూలు తెచ్చి మీరు కషాయం కాసుకొని తాగొచ్చు కొన్ని రోజులు.
అవును.
అలా ఎవరికి అందుబాటులో లేవు కాబట్టి అటు ఫ్లవరే మెడిసిన్ చేసాం, ఎండబెట్టి వాటిని పౌడర్ చేసి అది.
వీటి గురించి చాలా మందికి అసలు అవేర్‌నెస్ లేదు కదా! తెలీదు.
అవును,
సో, ఎవరైనా మిమ్మల్ని సంప్రదించాలంటే గానీ, ఇలాంటివి కొనుగోలు చేయాలంటే గానీ ఎలా అసలు?
మా అడ్రస్ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఇవి కావాలంటే మేము దాన్ని పంపించడమో ఇవ్వటమో రావటమో తీసుకోవటం జరుగుతుంది. అది అవైలబిలిటీ మేము తయారు చేసాం, మీరు కొనుక్కొని వాడుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు తంగేడు ఉంది, ఆ టీ చేసాం, అది ఒక నెల వస్తాయి, 30 ప్యాకెట్లు ఉంటాయి ఒక దాంట్లో, ఒక నెల వస్తుంది. ఆ నెలలో మీకు ఎలాంటి బెనిఫిట్ ఉంది, ఎలా మారుతుంది శరీరంలో తత్వం చూసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మీకు మోదుగుంది, ఈ సీజన్లో బాగా వస్తుంది, కానీ మళ్ళీ ఒక వారం 10 రోజులు అయిపోద్ది. మేమేం చేస్తున్నాం, మోదుగని కట్ చేసి దాన్ని రిఫైన్ చేసి టీ తయారు చేస్తున్నాం. ఆ టీ తాగినప్పుడు ఏంటి, శరీరంలో లైట్నెస్ వస్తుంది, తర్వాత కలర్ వస్తుంది. దానికి కొంచెం కలర్ ఇచ్చే గుణం కూడా ఉంటుంది, మన శరీరానికి కూడా కలర్ ఇస్తుంది. సో అలాగా తర్వాత లైట్ ఉంటుంది, హెవీనెస్ తగ్గుతుంది, చాలా డిలైట్ ఫీల్ అవుతారు. డిలైట్నెస్ అనేది మోదుగకి సింబల్, అంటే అదంటే పురాణ సింబల్. అలాగే పురాణ సింబల్ తీసుకొని వీటి టీలు తయారు చేసాం. అలాగే 5 ఎలిమెంట్ టీలు చాలా బాగా పనిచేస్తున్నాయి.
చాలా చక్కటి ఐడియా మేడం నిజంగా. అసలు పంచభూతాలతో ఇలా మెడిసిన్ కూడా క్రియేట్ చేయొచ్చు అనేది నిజంగా ఇదంతా అసలు చాలా ఎలా ఉందంటే కొత్తగా ఉంది ఈ మెడిసిన్ కూడా. పంచభూతాలతోటి వాటి తత్వం, వాటి ప్రభావం ఇలా ఉంటుందని జస్ట్ ఒక టీ బ్యాగ్లో అందిస్తున్నారు మీరు. చాలా చక్కటి ఐడియా మేడం.
చాలా సంతోషం.
Thank you.